నేను చిన్నగా ఉన్నప్పుడైతే మార్గదర్శిలో చేరండి, సొంత ఇంటి కళ నెరవేర్చుకోండి అని చెప్పనేసేసి ఏ సీరియల్ చూసినా మధ్యలలో ఈటీవీలో ఎక్కువగా యాడ్ వచ్చి వస్తూ ఉండేదన్నమాట. ఇప్పుడైతే మా అన్న వాళ్ళు, మా అన్న వదిన ఇద్దరు సొంత ఇంటి కలను అయితే నెరవేర్చుకున్నారనమాట. బాడిగిళ్ళల్లో ఎన్ని రోజులు ఉంటామండి, సొంత ఇంట్లో ఉంటే ఆ ఆ ఫీలింగే వేరే ఉంటుందన్నమాట. వాళ్ళందరూ ఇంటిల్లి పాది అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా పిల్లలు, అన్న, వదిన అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రతి నిత్యం కోరుకుంటానన్నమాట. నేనైతే సొంత ఇల్లు తీసుకోవాలి, వా హ్యాపీగా ఉండాలనేసి ఎవరికి ఉండదు. అదేవిధంగా ఈ గిఫ్ట్లు అయితే ప్రతి ఒక్కరు ఇంకా మన బంధువులు అన్న తర్వాత ఎవరో ఒకరు ఏదో ఒక గిఫ్ట్ అనేది తీసుకొని వస్తూనే ఉంటారు. ఫుల్ లెంగ్త్ వీడియో అయితే నేను తప్పకుండా తొందరలోనే షేర్ చేస్తానన్నమాట. ఈ ఫుల్ వీడియో కూడా లెంగ్తీ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.